Pawan Kalyan Telangana tour ప్రారంభించారు. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో వరుసగా మూడేసి జిల్లాలకు ఒక సభలు నిర్వహించినటువంటి విధంగా, కార్యకర్తలతో సదస్సులు నిర్వహించినటువంటి విధంగానే తెలంగాణలో కూడా మొత్తం అన్ని ప్రాంతాలని చుట్టబోతున్నారు. 10 జిల్లాలు గతంలో ఉంటే ఇప్పుడు అవి 31 జిల్లాలుగా మారినాయి. కాకపోతే గతంలో ఉన్నటువంటి 10 జిల్లాల ప్రాతిపదికన చేసుకుని మొత్తం మీద పర్యటించబోతున్నారు. కాకపోతే ఇక్కడ ఒక కీలకమైనటువంటిది, తను తెలంగాణలో కూడా పోటీ చెయ్యాలనుకుంటున్నారా అంటే అవును అన్నదే జనసేన చెప్తోంది. ఇక్కడ ఒక స్ట్రాటజీ ఆలోచిస్తోంది జనసేన, Pawan Kalyan కూడా. ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఈ రెండు పార్టీలకి కూడా తెలంగాణలో కూడా ఉనికి ఉంటుంది, ప్లస్ గట్టి పోటీ అని భావించారు. తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీతో కలిపి 21 స్థానాలను కూడా గెలుచుకుంది. అదే సమయంలో అదే తెలుగుదేశం పార్టీ క్రమంగా అందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర సమితికి కోల్పోతే చివరికి ఒక్క ఎమ్మెల్యే మిగిలినటువంటి పరిస్థితి. సండ్ర వెంకట వీరయ్య, అదే సమయంలో బీసీ నేత కృష్ణయ్య పార్టీలో ఉన్నా కూడా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా క్లెయిమ్ చేసుకోవడానికి వీలు లేనటువంటి పరిస్థితి. మొత్తం మీద ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు మిగిలితే మిగతా వాళ్ళందరూ కూడా ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకో తెలంగాణ రాష్ట్ర సమితికో వెళ్ళిపోయారు. ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే దానికి గత ఎన్నికల్లో సిపిఎంతో కలిపి పొత్తు పెట్టుకుని ఖమ్మం జిల్లాలోనే 3 స్థానాలను గెలుచుకుంది. మొత్తం మీద చూస్తే 4 ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకుంది. ఈ 4 ఎమ్మెల్యే స్థానాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రస్తుతం టీఆర్ఎస్తో దాదాపుగా విలీనం అయిపోయారు. వాళ్ళు ఆ పేరు చెప్పకపోయినా టీఆర్ఎస్లో వైసీపీ ఆల్రెడీ విలీనం అయిపోయింది. ఇప్పుడు అక్కడ మిగిలింది లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, తెలంగాణ తెలుగుదేశం పార్టీ కూడా లేదు. ఈ నేపథ్యంలో ఆంధ్ర నుండి వెళ్ళి హైదరాబాద్లోను తెలంగాణలో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఒక ఓట్ బ్యాంక్గా మిగులుతారు అనేటువంటి రాజకీయానికి తెరవేసింది గత కార్పొరేషన్ ఎన్నికలు. దాని తర్వాతనే టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళు కూడా అవతలకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ టీఆర్ఎస్ వైపుకి మొగ్గు చూపినటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా. ఈ నేపథ్యంలో Pawan Kalyan ఆ ఓట్ బ్యాంక్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలని ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకంటూ ఒక లీడర్గా జనసేన ఉండాలన్నటువంటి ప్రయత్నం ప్రారంభించారు. అందులో భాగంగానే తిరుగుతున్నారు. దానికి తోడుగా తెలంగాణలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నటువంటి వాళ్ళు కూడా తన వైపుకి అట్రాక్ట్ అవుతారని భావిస్తున్నారు. మరి ఈ వ్యూహం ఫలిస్తుందా లేదా అనేటువంటిది ఎన్నికల సమయానికే తేలబోతుంది.